Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అంటే, మనకి ఏ curry చేసినా గ్రేవీ అనేది కొంచెం థిక్గా అలాగే మనకి టేస్టీగా రావాలంటే ఇది ఒకటి ట్రై చేయండి, అన్నిట్లో బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను curry చిక్కగా రావడం కోసం కొంచెం పల్లీలను అయితే దోరగా వేపించుకుంటున్నాను. మనకి పల్లీలు కానీ లేకపోతే పుట్నాలు కానీ ఉంటాయి కదా, వాటిని తీసుకోవచ్చు. ఆ తర్వాత ఈ గరిటెతో 2 గరిటెలు ధనియాలు, ఒక హాఫ్ గరిటె నిండా నేను జీలకర్ర వేసుకుని దీనిని కూడా దోరగా వేపించుకున్నాను. కావాలంటే ఈ రెండింటిని కూడా సపరేట్గా పొడి చేసుకొని కూడా దోరగా వేపించుకొని సపరేట్గా పొడి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడింటిని అయితే మొత్తం మిక్సీలోకి వేసుకొని ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని నేను ఒక గ్లాస్లో స్టోర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ కార్తీక మాసంలో వెల్లిపాయలు లేకుండా ఉల్లిపాయలు లేకుండా మనకి టేస్టీగా curry చేసుకోవాలంటే ఇది బాగా యూస్ అవుతుంది. ఇలా మనం ఏ కర్రీలోనైనా ఇది గ్రైండ్ చేసుకున్న ఈ పల్లీల పౌడర్ని 2 స్పూన్లు కనుక వేసుకుంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, curry కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. దీంతోపాటు పుట్నాల పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ కర్రీలోకి వేసిన తర్వాత మనకి curry అనేది కొంచెం తిక్కుగా, గ్రేవీ అనేది కొంచెం చిక్కగా వచ్చింది. చూసారు కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది. ఇలా మనం దీనిని ఇంకా వేరే ఏ కర్రీలోనైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియోనైతే మీరు తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.